NEET Kamesh care of all competitive ఎగ్జామ్స్లో భాగంగా 6th నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడాను బయాలజీ సంబంధించి కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఏ విధంగా క్వశ్చన్స్ అడుగుతారు, దానికి సంబంధించి రకరకాల టాపిక్స్ ఉన్నాయి. మీరు ఏ రకమైన కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో భాగంగా అయినా సరే, లైక్ మనకి ఏంటంటే కానిస్టేబుల్స్ కావచ్చు, ఎంసెట్ కావచ్చు, నీట్ కావచ్చు, at the same time RRB కావచ్చు, ఇలా రకరకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో భాగంగా ఏ విధంగా క్వశ్చన్స్ అడుగుతారు, దానికి సంబంధించి ప్యాటర్న్ ఎలా ఉంటుందో భాగంగా మనం చెప్పుకున్నాం. దానికి రిలేటెడ్గా ఈరోజు మనం చెప్పుకోబోతున్న టాపిక్ ఏంటంటే రీప్రొడక్షన్. రీప్రొడక్షన్ అంటే ప్రత్యుత్పత్తి. సో ప్రత్యుత్పత్తి అనగా ఒక జీవి అనేది ఇంకొక జీవిని ప్రొడ్యూస్ చేయడం, దాన్ని మనం రీప్రొడక్షన్ అని చెప్తాం. తెలుగులో ప్రత్యుత్పత్తి అంటాం. సో ఈ ప్రత్యుత్పత్తి అనేది రెండు రకాలుగా జరుగుతుంది. ఒకటి లైంగిక ప్రత్యుత్పత్తి, రెండోది ఏంటంటే శాఖీయ ప్రత్యుత్పత్తి, ఇంకోటి ఏంటంటే అలైంగిక ప్రత్యుత్పత్తి. ఇలా ఉంటాయండి. సో ముందుగా మనం ఏంటంటే లైంగిక ప్రత్యుత్పత్తి గురించి చెప్పుకుందాం. లైంగిక ప్రత్యుత్పత్తి అంటే sexual reproduction. Sexual reproduction means స్త్రీ పురుష సంయోగ బీజాల కలయికని లైంగిక ప్రత్యుత్పత్తి అంటాం. సో ఈ లైంగిక ప్రత్యుత్పత్తి అనేది ఫలదీకరణం ద్వారా జరుగుతుంది. సో కొన్ని రకాల జీవుల్లో ఈ లైంగిక ప్రత్యుత్పత్తి అనేది శరీరం బయట జరుగుతుంది. కొన్ని రకాల జీవుల్లో అంతర్గతంగా అంటే ఇన్నర్గా జరుగుతుంది అనమాట. బయట జరిగే లైంగిక ప్రత్యుత్పత్తిని అంటే శరీరానికి, స్త్రీ తాలూకా శరీరానికి బయట జరిగే లైంగిక ప్రత్యుత్పత్తిని బాహ్య ఫలదీకరణం అని చెప్తాం. అలా కాకుండా స్త్రీ శరీరం లోపల జరిగే ఫలదీకరణాన్ని అంతర్ఫలదీకరణం అని చెప్తాం. బాహ్య ఫలదీకరణానికి ఉదాహరణలు ఎక్కువగా ఏం చేస్తామంటే చేపలు, అదేవిధంగా ఉభయచరాల్లో కప్పలు. సో ఇవేం చేస్తాయంటే ఆడ మగ చేపలు కానీ కప్పలు కానీ తక్కువ సంఖ్యలో అండాలను రిలీజ్ చేస్తాయి. ఎక్కువ సంఖ్యలో మిలియన్ల కొద్ది శుక్రకణాలను విడుదల చేసి నీటిలోకి వదులుతాయి అన్నమాట. అవి పరస్పరం కలిసి ప్రకృతి చేత నేచర్ ద్వారా వాటిలో ఈ లైంగిక ప్రత్యుత్పత్తి అనేది జరుగుతుంది. వాటి తలక సంతానోత్పత్తిని ఎక్కువగా చేస్తాయన్నమాట. సో ఇది ఎంతవరకు వచ్చిందప్పటికీ చేపలు ఉభయచరాల్లో కప్పల్లో జరుగుతుంది. ఇప్పుడు మనం ముఖ్యంగా చెప్పుకున్నది ఏంటంటే లైంగిక ప్రత్యుత్పత్తి, స్త్రీ ప్రత్యుత్పత్తి వ్యవస్థ, పురుష ప్రత్యుత్పత్తి వ్యవస్థ ఏ విధంగా ఉంటాయి దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. పురుష ప్రత్యుత్పత్తి వ్యవస్థలో ఒక జత ముష్కాలు ఉంటాయండి. అట్ the same time ఒక జత శుక్రోత్పాదక నాళికలు ఉంటాయి, శుక్రనాళికలు ఉంటాయి. వీటితో పాటు అనుబంధ గ్రంథులైనటువంటి కౌపర్ గ్రంథులు, ప్రోస్టేట్ గ్లాండ్స్, వీటిని మనం పౌరుష గ్రంథులని కూడా అంటాం. వీటితో పాటు పురుష ప్రత్యుత్పత్తి అవయవమైనటువంటి మేహనం అంటాం, ప్రసేకం అండ్ ఎపిడిడైమిస్, ఇలా రకరకాల పార్ట్లు ఉంటాయి. వాటిని ఇప్పుడు మనం డయాగ్రమెటిక్గా చెప్తాం, చూపిస్తాం. మీరు ఒకసారి చూసి అర్థం చేసుకుంటారు. ఇందులో మనకి ముఖ్యంగా ఇంపార్టెంట్ బిట్స్ అనేవి కూడా చెప్తూ పాటు మీకు చెప్పడం జరుగుతుందండి. అవన్నీ మీరు నీట్గా నోట్ చేసుకుంటారని కోరుకుంటున్నాం. మరియు ఈ ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడాను లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తారని, మమ్మల్ని ఇంకొంచెం ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఇప్పుడు మనం పురుష ప్రత్యుత్పత్తి వ్యవస్థ అనగా Male Reproductive system గురించి చెప్పుకుందాం. ఇప్పుడు మీరు చూస్తున్నది Male Reproductive system. ఇది పాత సిలబస్కి సంబంధించి ఇప్పుడు చూస్తున్న డయాగ్రామ్ అండి. ఇది చార్ట్ రూపంలో మీకు ప్రజెంట్ చేయడం జరుగుతుంది. కొత్త సిలబస్కి వచ్చేసరికి ఇంటర్మీడియట్ లెవెల్లో కూడా ఉండేది ఏంటంటే ఈ పైన ఈ డయాగ్రామ్ అన్నమాట. సో కొంచెం బ్రీఫ్గా ఉంటుంది. ఇప్పుడు మీకు దాని తాలూకా పార్ట్స్ని మీకు చెప్పడం జరుగుతుంది. పురుష ప్రత్యుత్పత్తి వ్యవస్థ అనగా Male Reproductive system. వీటి అధ్యయనాన్ని ఆండ్రాలజీ అంటాం. ఏమంటామండి? ఆండ్రాలజీ. పురుష ప్రత్యుత్పత్తి వ్యవస్థ చేసే అధ్యయనాన్ని ఏమంటామంటే ఆండ్రాలజీ అని అంటాం. ముఖ్యంగా ఒక జత సంచి వంటి చూస్తున్నారు కండి, వీటిని సంచి వంటి నిర్మాణాలు, వీటిని ముష్కాలు అంటారు. ఈ ముష్కాలు అనేవి పిల్లల తాలూకా ఉదర కుహరంలో ఉండిపోవడాన్ని క్రిప్టార్కిడిజం ఏమంటారండి? క్రిప్టార్కిడిజం అని చెప్తాం. ప్రతి ముష్కంలో మెరుకులు తిరిగినటువంటి శుక్రకణాలు పరిపక్వం చెందే ఎపిడిడైమిస్ అనే నిర్మాణం ఉంటుంది. దీనిని ఎపిడిడైమిస్ అనే నిర్మాణం అని చెప్తామండి. ఇక్కడ కొంచెం మనకి బ్రీఫ్గా ఇచ్చున్నాడు. దీన్ని అంతటినీ కలిపి ఎపిడిడైమిస్ అని చెప్తాం. ఈ ముష్కాలు ఉండే సంచి లాంటి నిర్మాణాన్ని ఏమంటామంటే స్క్రోటం అని చెప్తాం. ఈ స్క్రోటం నుంచి ఒక మెలికలు తిరిగినటువంటి ఈ ట్యూబ్ లాంటి స్ట్రక్చర్స్ని ఏమంటామంటే శుక్రోత్పాదిక నాళికలు అని చెప్తాం. ఏమంటామండి? శుక్రోత్పాదిక నాళికలు అంటాం. వీటిని సెమినిఫెరస్ ట్యూబ్యులస్ అని ఇంగ్లీష్లో చెప్తాం. వాటికి అనుగుణంగా ఉండే అనుబంధ గ్రంథులు అన్నమాట ఇవి. ఈ అనుబంధ గ్రంథుల్లో చూసుకుంటే మనకేంటంటే one pair of prostate glands, at the same time కౌపర్ గ్లాండ్స్, వాటితో పాటు ప్రసేకం అనే ఒక పార్ట్ ఉందండి. దీన్ని ప్రసేకం అని చెప్తాం. ఇంగ్లీష్లో అయితే ఎజాక్యులేటరీ డక్ట్ అంటాం. దీంతో పాటు దీన్ని మేహనము అని చెప్తాం. ఈ మేహనాన్నే ఇంగ్లీష్లో అయితే పెన్నీస్ అనే పార్ట్ అని చెప్తాం అనమాట. దీంతో పాటు యురేత్రా అనేది కూడాను కలిసి ఉంటుందన్నమాట. ఇది కామన్ ప్యాసేజ్గా పనిచేస్తుంది అనమాట. మనం యూరిన్ బయటికి పంపించడానికి, అట్ the same time శుక్రకణాలు బయటికి రిలీజ్ చేయడానికి కూడాను ఉపయోగపడుతుంది. అయితే ఈ పురుష ప్రత్యుత్పత్తి వ్యవస్థలో భాగంగా మనం చెప్పుకోవాల్సిన విషయాలు ఏంటంటే, శుక్రకణాలు అనేవి ఈ ఎపిడిడైమిస్ అనే ఈ పార్ట్లో స్టోర్ అయి ఉంటాయన్నమాట. ఇవి ఎప్పుడు కూడాను జిగట వంటి పదార్థాన్ని కలిగి ఉంటాయి. ఈ జిగట వంటి పదార్థాన్ని కలిగి ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఎప్పుడైతే ప్రత్యుత్పత్తిలో ఈ శుక్రోత్పాదిక నాళికలు అనేవి 80 సెంటీమీటర్ల లెంత్ కలిగి ఉంటాయండి. ఇది ఓవరాల్గా ముష్కాల నుంచి ఈ ఎపిడిడైమిస్తో పాటు ఇలా ఓవరాల్గా మొత్తం అంతా కలిసి వస్తాయి కాబట్టి 80 సెంటీమీటర్ల లెంత్ అనేది ఉంటుంది. ప్రత్యుత్పత్తి సమయంలో పాల్గొనేటప్పుడు ఎపిడిడైమిస్లో స్టోర్ అయి ఉన్న ఈ శుక్రకణాలు అనేవి ఈ సెమినోఫెర్రస్ ట్యూబులస్ శుక్రనాళికల నుంచి శుక్రోత్పాదిక నాళికల ద్వారా అటు నుంచి Cowper glands, prostate glands and అనుబంధ గ్రంథుల నుంచి దాటుకుంటూ వచ్చు ప్రసేకము, ప్రసేకం నుంచి మేహనం, మేహనం నుంచి యురేత్రా అంటే మూత్రనాళం ద్వారా బయటికి స్పెర్మ్ సెల్స్ అనేవి రిలీజ్ అవుతాయి అన్నమాట. వీటి తాలూకా స్ట్రక్చర్ని ఇంకా బాగా మనకి బ్రీఫ్గా అర్థమయ్యడానికి ఇక్కడ ఉందండి. మీరు అబ్జర్వ్ చేస్తున్నటువంటి శుక్రోత్పాదిక నాళికలు, ఇది ఎపిడిడైమిస్ పార్ట్, ముష్కాలు, గోనె సంచి వంటి ఉన్న ఈ భాగాన్ని ఏమంటామంటే స్క్రోటం అని చెప్తాం, ముష్క గోని. దాని చుట్టూ ఎపిడిడైమిస్ పార్ట్ ఉంది, దాని చుట్టూ సెమినోఫెర్రస్ ట్యూబ్యులస్, దీన్నే శుక్రోత్పాదిక నాళికలు అంటారు. ఈ నాళికలు అనేవి ఇలా ఉన్నాయి. మీదుగా చూసుకుంటే అనుబంధ గ్రంథుల్లో ఒకటి ప్రోస్టేట్ గ్లాండ్స్, కౌపర్ గ్లాండ్స్, వాటి నుంచి ఎజాక్యులేటరీ డక్ట్ అంటే ప్రసేకము, మేహనము పార్ట్లు అనేవి పెనిస్ ద్వారా ఇలా వస్తాయి అన్నమాట. ఈ విధంగా శుక్రకణాలు అనేవి బయటికి వచ్చేస్తూ ఉంటాయి.
పురుష ప్రత్యుత్పత్తి వ్యవస్థలో భాగంగా కొన్ని మిలియన్స్ సంఖ్యలో ఉండే అతి సూక్ష్మమైనటువంటివి శుక్రకణాలు. శుక్రకణాలు అనేవి స్త్రీ ప్రత్యుత్పత్తి వ్యవస్థలో 3 రోజులు అనగా 72 గంటలు ఉంటాయి వాటి తాలూకా జీవితకాలం.
ముఖ్యంగా ఒక శుక్రకణాన్ని మనం పరిశీలించినట్లయితే హెడ్ అనగా తల, నెక్ మెడ, మిడిల్ పీస్ మధ్య భాగము, టెయిల్ తోక, ఇలా రకరకాలుగా చూసుకుంటే 4 భాగాలు అనేవి ప్రత్యేకంగా శుక్రకణానికి ఉంటాయండి. ఈ శుక్రకణం తాలూకా హెడ్ అనగా తల పార్ట్ చూస్తే మీరు అబ్జర్వ్ చేసి ఈ తల చుట్టూ కూడాను ఒక లేయర్ అనేది ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుంది. దీన్నే యాక్రోసోమ్ అని చెప్తాం. ఈ యాక్రోసోమ్ అనే పార్ట్ అనేది ఫలదీకరణలో ఉపయోగపడే పార్ట్ ఏదైనా ఉంది అంటే శుక్రకణంలో అది యాక్రోసోమ్ మాత్రమే. దాంతోపాటు ఈ శుక్రకణం తాలూకా హెడ్ అన్న తల భాగంలో పెద్ద న్యూక్లియస్ అనగా కేంద్రకం అనేది ఉంటుందన్నమాట. ఈ న్యూక్లియస్ అనేది క్రోమోజోమ్ మెటీరియల్తో కలిసి ఉంటుంది. కిందగా వచ్చిన ఈ నెక్ పార్ట్ అనేది సన్నంగా ఉంటుంది. దాని నుంచి వచ్చే మధ్య భాగం అనేది మిడిల్ పీస్ అని చెప్తారు. దీంట్లో మైటోకాండ్రియాలు అనగా తెలుసు కదండి, power house of the cell, కణశక్తి భాండాగారాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఇంకా మిగిలిన పార్ట్కు వచ్చేసరికి తోక. ఈ తోక అనేది చూసి మీరు పరిశీలించినట్లయితే ముందుకు కదలడానికి ఉపయోగపడుతుంది అన్నమాట. ఈ విధంగా శుక్రకణం తాలూకా నిర్మాణాన్ని మనం తెలుసుకోవచ్చు అన్నమాట. సో శుక్రకణాల నుంచి మనకి ఎక్కువగా అడిగే బిట్స్ ఏమైనా ఉన్నాయి అంటే శుక్రకణాల తాలూకా జీవితకాలం 72 అవర్స్ అంటే 72 గంటలు. ఎన్ని పార్ట్స్ ఉన్నాయంటే 4 పార్ట్స్ ఉంటాయి. అవి తల, మెడ, మధ్య భాగము, తోక. ఈ విధంగా చెప్పుకోవచ్చు అనమాట. శుక్రకణాల గురించి ఇంకొంచెం ఇంపార్టెంట్ ముఖ్యమైన బిట్స్ ఏమైనా ఉన్నాయి అంటే ఇది జంతు రాజ్యంలోనే అతి సూక్ష్మ కణం. దీని ఆకారం తోకకప్ప టాడ్పోల్ ఆకారంలో ఉంటుంది. అట్ the same time తల ముందు భాగాన్ని కప్పుతూ ఉండే యాక్రోసోమ్ అనే తొడుగు శుక్రకణం అండంలోకి వెళ్ళడంలో తోడ్పడుతుంది. శుక్రకణ చలనానికి తోక అంటే టెయిల్ అనేది ఉపయోగపడుతుంది. ఈ విధంగా శుక్రకణం గురించి చెప్పుకోవచ్చు. పురుషుల్లో హార్మోన్ అసమతుల్యం వలన క్షీరగ్రంథులు అనగా స్తనాలు అనేవి అభివృద్ధి చెందే స్థితిని ఏమైనా అంటామంటే గైనికోమాస్టియా. గైనికోమాస్టియా. ముష్కాల యొక్క క్రియాత్మక మరియు నిర్మాణాత్మక ప్రమాణాలు శుక్రనాళాలు అనగా సెమినోఫెర్రస్ ట్యూబ్యూల్స్. ముష్కాలు తొలగించడాన్ని ఏమంటారంటే క్యాస్ట్రేషన్ are ఆర్కోడెక్నోమా అని అంటారు. ఇది పురుష ప్రత్యుత్పత్తి వ్యవస్థకు సంబంధించి మనం తెలుసుకోవాల్సినటువంటి ముఖ్యమైన అంశాలు.
So my dear viewers, aspirants, ఇంతవరకు మనం పురుష ప్రత్యుత్పత్తి వ్యవస్థ, Male Reproductive system గురించి, దాంట్లో వచ్చే ఇంపార్టెంట్ బిట్స్ గురించి మనం చెప్పుకున్నాం. సో నెక్స్ట్ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే స్త్రీ ప్రత్యుత్పత్తి వ్యవస్థ. అది చెప్పే ముందు మా ఛానల్ చూస్తున్న వారు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. Thank you so much.